సార్ కూర్చోండి, కూర్చోండి సార్. నేను నిలబడతాను. మళ్ళీ వాళ్ళు
మా చూపించుకున్న వాళ్ళు ముందు కూర్చోండి అమ్మా. పాప నీ పేరురా? సుభాషిణి, పుష్పం ఇవ్వమ్మా.
9వ తేదీ ఈ ప్రధాన ఆసుపత్రిలో ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కింద వివిధ ప్రాంతాల నుంచే గర్భవతులకి ఈ హాస్పిటల్ నందు రకరకాల పరీక్షలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ పరీక్షలు చేసుకునేసరికి మధ్యాహ్నం 2-3 అవుతుంది కాబట్టి వాళ్ళకి భోజన వసతి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక గూడూరు శాఖ గత 11 సంవత్సరాలుగా మేము భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మాకు ఎంతోమంది దాతలు సహాయం చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ కార్యక్రమానికి దాతగా వీకే షోరూమ్ అధినేత మల్లికార్జునరావు గారు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి జన విజ్ఞాన వేదిక గూడూరు శాఖ అభినందనలు తెలుపుకుంటుంది. ఈ కార్యక్రమం ఇంతగా మేము ముందుకు తీసుకుపోవడానికి కారణం దాతలు ఒక పక్క, మరో పక్క ఈ హాస్పిటల్ సిబ్బంది మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ షరీనా మేడం గారు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ప్రతి నెల ఇన్ని సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడంలో వారి సహకారాలు మాకు ఉంటున్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో మా జన విజ్ఞాన వేదిక కార్యకర్తలు కూడా ఎంతో మాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా జన విజ్ఞాన వేదిక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మరి ప్రతి నెల 9వ తేదీన గర్భవతులంతా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి పరీక్ష కోసం వచ్చున్నారు. మీ అందరికి కూడా జన విజ్ఞాన వేదిక తరపున స్వాగతం పలుకుతున్నాం.
ఈ సృష్టిలో అన్నింటికన్నా ఒక మంచి జన్మ ఏదైనా ఉందంటే స్త్రీ జన్మ. అందులోనూ స్త్రీ జన్మలో మాతృమూర్తికి ఉన్నటువంటి ఒక మంచి స్థానం ఇంకెవరికి కూడా లేదమ్మా. కాబట్టి మాతృమూర్తులు కాబోతున్న మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచి బిడ్డకు జన్మనివ్వాలి. మీ అందరికీ జన విజ్ఞాన వేదిక గురించి తెలిసే ఉండొచ్చు. సాధారణంగా మేము ఏం చేస్తూ ఉంటామంటే మూఢనమ్మకాలకి, నమ్మకాలు కాదమ్మా, మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాం. సైన్స్ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉంటాం. మేము సైన్స్ పరంగా మీకు తెలియజేసేది ఏంటంటే, దయచేసి గర్భవతులుగా ఉన్నప్పుడు ఒకే ఒక మా విజ్ఞాపన ఏంటంటే, సెల్ ఫోన్లు కాస్త దూరంగా ఉండండి. మ్యాక్సిమం సెల్ ఫోన్లో ఫోన్ మాట్లాడుకోవడానికి తప్ప ఎలాంటి సోషల్ మీడియాకు సంబంధించిన విషయాలు కూడా రీల్స్ కానీ చూడొద్దు. అలాగే సీరియల్స్ కూడా, ఈ రెండు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే, అభిమన్యుడు పద్మవ్యూహం గురించి గర్భంలో ఉన్నప్పుడే విన్నాడు. అందుకే మీరు గమనించండి, ఇప్పుడు పుట్టిన పిల్లలు చిన్నప్పుడు పాలు తాగాలన్నా, పెద్ద అయిన తర్వాత అన్నం తినాలన్నా సెల్ ఫోన్ ఇవ్వాల్సిందే. అంటే అర్థం ఏంటి? మీరు ఆల్రెడీ గర్భంతో ఉన్నప్పుడు సెల్ ఫోన్ చూస్తున్నారు కాబట్టి మీకు తెలియకుండానే వాళ్ళు సెల్ ఫోన్ లోపల నుంచి చూస్తున్నారు. మీరు తినే ఆహారంలో, తీసుకునే శ్వాసలోనూ ఆ సెల్ ఫోనే ఉన్నప్పుడు మీరు పుట్టే బిడ్డలు కూడా ఆటోమేటిక్గా సెల్ ఫోనే బయటకు వస్తానని అడుగుతారు. కాబట్టి దయచేసి సెల్ ఫోన్కి దూరంగా ఉండండి, సీరియల్స్కి దూరంగా ఉండండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచి బిడ్డ పుట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా సుఖప్రసవాన్ని పొంది మంచి బిడ్డకి జన్మనిచ్చి సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతారని జన విజ్ఞాన వేదిక కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
9వ తేదీన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ఇక్కడికి విచ్చేసిన గర్భవతులందరికీ ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కింద అనేక రకాలైన రక్త పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షలన్నీ పూర్తి చేసుకుని లోపల మీకు 1 గంట 2 గంటలు కూడా అవుతుంది. కాబట్టి అప్పుడు సూపరింటెండెంట్ గారు జన విజ్ఞాన వేదిక రాజా గారిని రిక్వెస్ట్ చేసుకున్నారు, ఏదైనా పౌష్టికాహారం అరేంజ్ చేయమని. మొదట 1-2 నెలలు పౌష్టికాహారం పెట్టిన తర్వాత వెజిటేబుల్ రైస్, అరటిపండు, వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజుతో కూడా తీసుకుంటే, ఈ నెలతో తీసుకుంటే 11 సంవత్సరాలు నిరంతరంగా చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన గర్భవతులకి ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన హాస్పిటల్ సూపరింటెండెంట్ శరీర మేడం గారికి మరియు స్పాన్సరు మల్లికార్జున్ గారికి జన విజ్ఞాన వేదిక తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకున్నాను. మీరందరూ కూడా వేసవికాలం వచ్చింది, ఎండలు బాగా తీవ్రతంగా ఉన్నాయి. ఏ రకమైన కూల్ డ్రింక్స్ తాగొద్దు. ఏదైనా కూల్ డ్రింక్స్ తాగిన వెంటనే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చల్లగా లోపల పోతుంది. కానీ ఆ కూల్ డ్రింక్స్లో చాలా ప్రమాదకరమైన విష పదార్థాలు ఉన్నాయి. అందువల్ల కూల్ డ్రింక్స్ జోలికి పోవద్దు గర్భవతులు, కానీ ఎవరు కూడా పోకూడదు. తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోండి. బాడీలో నీళ్లు తగ్గినట్లయితే, డిహైడ్రేషన్ అయినట్లయితే చాలా ఇబ్బందులు పడతారు. ఎండకు తిరగొద్దు, వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది.
ఎక్కువ ఇంట్లో ఉంటే మజ్జిగ తాగండి. ఇంకా కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగుంటే టెంకాయ నీళ్ళు తాగండి. ఏమి దొరకకపోతే ఎక్కువ వాటర్ తీసుకోండి. ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు చెప్పిన సూచనలన్నీ పాటించి ఆరోగ్యవంతమైన బేబీని డెలివరీ చేసి మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జన విజ్ఞాన వేదిక తరపున విజ్ఞాన అభినందనలు. ప్రతి నెల 9వ తేదీ జన విజ్ఞాన వేదిక ఇక్కడికి వచ్చినటువంటి గర్భవతులకి గత 11 సంవత్సరాలుగా పౌష్టికాహారాన్ని దాతల సహాయ సహకారాలతో అందిస్తుంది. ఈరోజు దాత వీకే షోరూమ్ అధినేత మల్లికార్జున వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా డాక్టర్ గారు చెప్పిన సూచనలన్నీ పాటిస్తూ మీరు మంచి బిడ్డకి జన్మనివ్వాలని, అదేవిధంగా మా మిత్రులు చెప్పినట్టు సెల్ ఫోన్కి, కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మన భారత ప్రభుత్వం మన పక్క దేశమైనటువంటి దుర్మార్గమైన పాకిస్తాన్తో యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధానికి భారత ప్రభుత్వానికి మరియు త్రివిధ దళాల సైన్యానికి మనం సంఘీభావం తెలుపుతూ వారికి అండగా ఉండాలని కోరుకుంటున్నాము. జై హింద్.
ఇక్కడికి విచ్చేసినటువంటి గర్భవతులు అందరికీ ఆహ్వానము. ఇది ఈ కార్యక్రమము ఈ సంస్థ వారు కొన్ని సంవత్సరాల నుంచి జయప్రదంగా చేస్తూ ఉన్నారు, జన విజ్ఞాన వేదిక సంస్థ. సో ఇది ప్రతి నెల 9వ తేదీ మన ప్రభుత్వం లాంచ్ చేసినటువంటి ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ అనే ఒక స్కీమ్ కింద దేశంలో మిగతా చోట్లంతా చాలా చోట్ల కూడా ఏం పెద్దగా జరగడం వల్ల, కానీ మన గూడూరులో మాత్రం ఈ జన విజ్ఞాన వేదిక వారి సమక్షంలో దీన్ని ఒక్క నెలలో ఒక్కసారి కూడా ఇంతవరకు మిస్ కాకుండా కఠినమైన పరిస్థితుల్లో కూడా దీన్ని క్యారీ చేశారు. వారికి ధన్యవాదాలు ప్రభుత్వ ఆసుపత్రి తరఫున. సో మీరందరూ గర్భవతులు ఈ ఉచిత ఆహారాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, తర్వాత మీరు చెకప్ చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన వేదిక వారికి నా నమస్సుమాంజలి.
పిఎం అమ్మా కొంచెం ముందుకు రండి రా. జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీను, అట్లాగే మా స్టాఫ్కి, పేషెంట్స్కి అందరికీ నమస్కారము. ఈరోజు ప్రతి నెల 9వ తేదీన 11 సంవత్సరాలుగా ఏ మాత్రం అవాంతరం లేకుండా, ఎక్కడ గ్యాప్ లేకుండా జన విజ్ఞాన వేదిక వాళ్ళు మా పేషెంట్స్కి ఫుడ్ పౌష్టికాహారం, అరటిపండు, వాటర్ బాటిల్ అన్నీ ఇస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఎక్కువ మంది క్రౌడ్ వస్తారు, వీళ్ళు పోయేసరికి లేట్ అవుతుంది. వాళ్ళకి ఈ భోజనం ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు మనకి దాత అయినట్టు మల్లికార్జునరావు సార్ ఫ్యామిలీకి, సార్కి, వాళ్ళ కుటుంబానికి కూడా దేవుడు నిండుగా దీవెనలు కలుగజేయాలని కోరుకుంటున్నాను. తర్వాత మాకు ఇక్కడ ఇదొక్కటే అవకాశం, ఎందుకంటే మీరందరూ ఇక్కడే మాకు గ్యాదర్ అవుతారు. మీకేంటంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, మేము 9:30 కల్లా ఓపీ, 9, 9:30 లోపల మేము ఓపీ 9, 9:30 కల్లా ఓపీలో ఉంటాం. కానీ లేట్గా వస్తున్నారు మీరు 11 గంటలు. ఇప్పుడు ఎండాకాలము, గర్భవతులు, అందున గర్భవతులకి చాలా రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది. 12 నుంచి 4 గంటల వరకు బయట ఉండకూడదు, మీరు ఆ ఎండలో ఉండకూడదు. కాబట్టి మీరు తొందరగా వచ్చి తొందరగా ముగించుకొని వెళ్ళిపోండి. ఒకవేళ ఇక్కడ లేట్ అయినా మేము అక్కడ ఓపీ స్టార్ట్ చేసేస్తాము. మీరు ఓపీ చూయించుకొని తొందరగా వచ్చి తొందరగా వెళ్ళమని కోరుకుంటున్నాను. ఎందుకంటే 12 to 4, 12 నుంచి 4 గంటల వరకు ఎండలో ఉండకూడదు. ఎండకు వచ్చినప్పుడు బయట తిరగకూడదు గర్భవతులు ముఖ్యంగా. మీరు మంచినీళ్ళు, టెంకాయ నీళ్లు, మజ్జిగ, పళ్ళ రసాలు, ORS ప్యాకెట్లు తాగుతూ ఉండాలి. ఏదన్నా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే ఎమ్మటే పడుకోవాలి. ఇప్పుడు టెంపరేచర్ పెరిగిందంటే 104 వస్తుంటే మళ్ళీ వడదెబ్బ తగులుతుంది. అందుకని అంత ఆ ఎండ ఉష్ణోగ్రతకి లోపల బిడ్డ కూడా ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. బిడ్డకు కూడా ఊపిరి అందదు. అందుకోసము ఎండలకి చాలా జాగ్రత్తగా ఉండండి, మంచినీళ్ళు తాగండి బాగా. తర్వాత ఏదన్నా మీకు ఏమైనా కళ్ళు తిరిగినట్టు అనిపించినా, ఇది పల్స్ వేగంగా కొట్టుకున్న, అంటే నాడి వేగంగా కొట్టుకున్న వడదెబ్బ కొట్టే లక్షణాలు ఎమ్మటే హాస్పిటల్కి వెళ్ళండి. ఇది ఎండాకాలం జాగ్రత్తలు. మసాలా కూరలు తినకూడదు. ఇంకా మా రొటీన్ ఏంటంటే ప్రతిసారి చెప్తున్నాము, Aarogyasri card, Aadhaar card, bank పుస్తకము, అంగన్వాడీ పుస్తకం, ఈ 4 ఉంటే మీకు 5,000 అకౌంట్లో ఇమీడియట్గా పడిపోతాయి. తర్వాత ఏ పథకాలు వచ్చినా అవి ఉండాలి అంటారు. లేదు మీరు బయటికి ఏదైనా బిడ్డను చూపించుకోవాలని ఏది కావాలన్నా ఆరోగ్యశ్రీ కార్డు, ఇవి 4 చాలా ఇంపార్టెంట్. అవి దయచేసి ఆశాలకు కూడా చెప్తున్నాను, అంగన్వాడీ వాళ్ళకి చెప్తున్నాం, ఎంతమందికి చెప్తున్నాం మేము. అది అసలు ఎంత బ్లాంక్గా చెప్తారంటే ఓపీలో మేము ఆ తోటల్లో ఉన్నాము, అక్కడ ఉన్నాము, వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేసి అవన్నీ తెచ్చుకునేటట్టు చేయండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది, కొత్తగా ఇస్తాము రేషన్ కార్డులు అవన్నీ, ఆధార్ కార్డులు అవన్నీ, మీరు వాటికి ప్రయత్నించాలి. తర్వాత ప్రతి నెల 7వ నెల వరకు నెల నెల రావాలి, 8వ నెల వరకు 2 వారాలకు ఒకసారి రావాలి, 9వ నెల వరకు వారానికి ఒకసారి చెకప్కి రావాలి. వచ్చినప్పుడు రక్త పరీక్షలు అన్నీ మన దగ్గర ఫ్రీగా ఉన్నాయి. థైరాయిడ్ తప్పించి మిగతా అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఏ టెస్ట్ కూడా బయటికి పోనక్కర్లేదు. ఆ టెస్ట్లు అయిన వెంటనే మాకు ఓపీ అక్కడ అయిపోతే ఇక్కడ కాన్పుల వార్డులో ఉంటాం. ఆ టెస్టులు చూపించుకొని ఎక్కువ తక్కువ ఉంటే ఏమైనా ఐరన్ సుక్రోజు మాత్రలు పెట్టించుకోవడం వెళ్ళిపోతున్నారు చేయించుకొని, కొంతమంది చేయించుకోవట్లేదు. అవి చేయించుకొని మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు మీ బిడ్డ క్షేమంగా ఉండండి. Thank you, thank you all.
ఇంకొకరు రండి, ఇంకొకరు రండి.
ఈ ఆహార పదార్థాలన్నీ రోజు తినాలి. అన్నము, చపాతి, కోడిగుడ్డు అంగన్వాడీలో ఇస్తారు కదా రోజు, ఉడకబెట్టుకుని తినాలి. అవి తింటేనే ప్రోటీన్ వస్తుంది. బిడ్డకి తల్లికి ఆరోగ్యంగా ఉంటారు 9 నెలల పాటు. ఏమ్మా అన్నీ తినాలి, పెరుగుతో తినచ్చు. హలో, మయ పదార్థాలన్నీ రోజు తినాలి. అన్నం తినాలి, అన్నంలో ఎక్కువ కూర వేసుకొని తినాలి. మళ్ళీ వచ్చి కోడిగుడ్డుని ఉడకబెట్టుకొని రోజు అంగన్వాడీలో ఇస్తున్నారు కదా మీకు, అంగన్వాడీలో ఇచ్చే కోడిగుడ్డు, చిక్కీ, చిక్కీ అంటే శనగ ముద్ద, అది రోజు తింటే మీకు ఐరన్ బాడీలో రక్త శాతం పెరుగుతుంది. గుడ్డు తింటే ప్రోటీన్ వస్తుంది, బిడ్డకి తల్లికి ఆరోగ్యంగా ఉంటారు. వాటర్ 3 నుంచి 5 లీటర్ల వరకు తాగాలి రోజు. ఈ ఎండలో ఎక్కువగా డీహైడ్రేషన్ అవుతారు కాబట్టి, అంటే బాడీలో వాటర్ తగ్గిపోతుంది కాబట్టి మనం నీళ్లు బాగా తీసుకోవాలి. ప్రెగ్నెంట్ టైంలో ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి, నిద్రపోవాలి. మధ్యాహ్నం పూట కూడా నిద్రపోవచ్చు. అన్నం తినాలి, మంచిగా తినాలి. తిన్నప్పుడే 9 నెలల పాటు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు.
అదే కదా డిస్టర్బెన్స్ గడగడ.
సార్, స్కానింగ్ నెల నుంచి పనిచేయటం లేదు, ఒకరన్నా పట్టించుకుంటున్నారా? అందరూ చెప్పాము, ఎవరు పట్టించుకోవట్లే.
సార్ రామ్మోహన్ గారు ఇచ్చారా? రండి.
వస్తాయి.
రజనీ గారు సార్, రండి. ప్రభా, ప్రభాకర్.
హలో, మా అక్కడ చెక్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఒకసారి తీసుకెళ్తే రానివ్వండి అమ్మా, పర్లేదు, ఉంటాం మేము, వెయిట్ చేస్తాం, ఉంటాం.
ఓకేనా?
మేడం, అక్కడ చెక్ చేసుకునే వాళ్ళు కూడా కొద్దిమంది పంపించండి మేడం, తీసుకునే వాళ్ళని. మా పౌష్టికాహారం తీసుకునేటువంటి గర్భవతులు ఏమైనా ఉంటే వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు కాదు, మీకు కాదు, తర్వాత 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 తర్వాత, ఇప్పుడు కాదు, ముందు గర్భవతులు, తర్వాత.